నమస్తే అండి. ఇవి బచ్చల పండు విత్తనాలు. బచ్చల పండు విత్తనాలతో హోలీ వచ్చిందంటే హోలీ కలర్స్ తయారు చేసుకునేవాళ్ళం. పసుపుతో పసుపు, ఈ బచ్చల పండు విత్తనాలు తీసుకొచ్చి శుభ్రంగా నీళ్ళల్లో కలిపేసుకుంటే బచ్చల పండు రంగు వచ్చేదన్నమాట. అవునండి, మీకు బచ్చల పండు రంగు అంటే తెలుసా? ఇప్పుడు జనరేషన్స్కి బచ్చల పండు రంగు అంటే తెలియదు. వైలెట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనుకోవటం అంతే కదా. ఇదిగో చూసారా, బచ్చల పండు రంగు అంటే ఈ బచ్చల విత్తనాల్ని నలిపితే వచ్చే లిక్విడ్ కలర్ అనమాట. జనరల్గా బచ్చల పండు రంగు అంటే గ్రీను, బచ్చల పండు కలర్ బ్లాక్గా ఉంటాయి కదా, అది అనుకోకండి. ఇగో ఇలాగనమాట. చూసారా, ఇది బచ్చల పండు రంగు అంటే. డార్క్ వైలెట్ కాదు, లైట్ వైలెట్ కాదు, ఇది బచ్చల పండు రంగు అంటే ఇదన్నమాట. ఇలా వచ్చిన లిక్విడ్ని మీలో ఎవరైనా ఇంకు ఇంకు పెన్నులు ఉండేవి కదా అప్పుడు మనకి చిన్నప్పుడు, ఇంకు పెన్నుల్లో వేసుకునే ట్రై చేశారా? ఇగో ఇలా ఇంకు పెన్నులన్నీ ఇప్పేసి అనవసరంగా ఎందుకు ఫిల్ చేసుకోవడానికి వాళ్ళకి పావలా ఇవ్వటం అని చెప్పి ఇలా ఇంకు పెన్నుల్లో కూడా పోసి ఇంకు పెన్నులన్నీ ఖరాబ్ చేసుకున్న రోజులు కూడా ఉంటాయన్నమాట. అలాంటి సైంటిస్టులు చూసారా, లిక్విడ్లే ఇలా తయారు చేసుకుని నేచర్తో దగ్గరగా గడిపేవాళ్ళు పిల్లలు ఆ రోజుల్లో. పసుపుతో పసుపు, ఇలా బచ్చపండు రంగుతో ఈ రంగులు. త్వరలోనే హోలీ కూడా వస్తుంది కదా. పదేళ్ల లోపు పిల్లలకి ఎలాంటి కెమికలైజ్డ్ కలర్స్ ఇవ్వకుండా ఇలా హోమ్ మేడ్ కలర్స్ ఇచ్చి చూడండి, మంచిది కూడా. ఎలాంటి ఎలర్జీలు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు కదా. వాళ్ళకి కూడా నేచర్ మీద అవగాహన పెరుగుతుంది. ప్లస్ ఇలా మొక్కలు వీటితో కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. ఓహో, ఈ కలర్స్ ఇలా వస్తాయి అని మనం చెప్పక్కర్లేదండి, నేచరే అన్నీ నేర్పిస్తుంది పిల్లలకి. పిల్లల్ని ఎంతసేపు మొక్కలు, పక్షులు, చెట్లు వీటి దగ్గరగా పెంచడానికి ట్రై చేయాలన్నమాట. హోలీ కలర్స్ మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు కొద్ది కొద్దిగా.